మీరు మంచి పని కోసం మీరు సంయుక్తలా మారి తీరాలి లక్ష్మి గారు. మీరు ఇంకేం ఆలోచించకండి, జేఎంఆర్కి మాట ఇవ్వండి, అంతా జేఎంఆర్ గారే చూసుకుంటారు అని ఈ విధంగా చెప్పగానే ఇక లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. కానీ మిత్ర గారికి నేను దగ్గరగా ఉంటాను. లక్ష్మి ఎప్పుడు గుర్తుకు వస్తూ ఉంటుంది. మరింత బాధ పెట్టిన దాన్ని అవుతానేమో అని నాకు అనిపిస్తుంది. వద్దు, నేను సంయుక్తలా మారకూడదు, మిత్ర గారిని నేను బాధ పెట్టలేను అని మనసులో లక్ష్మి అనుకుంటూ వెంటనే అర్జున్ గారు, నేను ఇప్పుడు సంయుక్తలా మారిపోతే ఎప్పుడు మిత్ర గారికి ఎదురుగా కనిపిస్తూ ఉంటాను, అప్పుడు నేను గుర్తుకు వస్తూ ఉంటాను కదా. లక్ష్మి గారు, మీరే అన్నారు కదా గండాల సమస్య అని, మీరు ఈ రకంగానైనా పక్కకు ఉంటే మిత్రకు ఎలాంటి గండాలు రావు కదా, ఒక్క క్షణం ఆలోచించండి అని విధంగా అనగానే వెంటనే లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఏం ఆలోచించకమ్మా, ఒప్పుకో అమ్మా లక్ష్మి అని విధంగా అనగానే వెంటనే సరే జయమ్మ గారు, జేఎంఆర్ కాదు, నేను మీ నాన్నని ఇకపై నాన్న అని పిలవాలి. సంయుక్త నన్ను డాడ్ అని పిలిచేది. అలాగే సంయుక్త ఎలా ఉండేది ఏంటి అనేది నీతో నేను వివరంగా చెప్తానమ్మా అని ఈ విధంగా అనగానే సరే డాడ్ అని విధంగా లక్ష్మి కూడా అంటుంది. సార్, ఆలస్యం చేయకుండా మీరు త్వరగా క్రిందికి వచ్చేసేయండి సార్, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు. సరే అర్జున్, మరి నేను క్రిందికి వెళ్తాను సార్ అని అంటూ వెంటనే అర్జున్ వెనక వైపు నుండి వెళ్తాడు. ఇక ఏం తెలియనట్టు అర్జున్ లోపలికి వస్తారు. అందరూ కూడా జయమ్మారి కోసం ఎదురు చూస్తూ ఉంటే మరోవైపు
అందరూ ఎదురు చూస్తూ ఉంటారు జేఎంఆర్ కోసం. అప్పుడే జేఎంఆర్ క్రిందికి వస్తారు.
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని మీట్ అయినందుకు. అసలు మీరు మాకు ఇంత టైం ఇస్తారని కూడా మేము అసలు ఊహించలేదు అని విధంగా అంటూ ఉంటే మిమ్మల్ని కూడా మీట్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికని నేను మీతో మాట్లాడడానికని వచ్చాను. ఏంటి సార్ అని విధంగా అందరూ అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే నేను మొదలు పెట్టబోతున్న ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలు ఇకపై నా కూతురు చూసుకోబోతోంది అని విధంగా అనగానే అందరూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. నా కూతురు రేపే అమెరికా నుండి ఇండియాకు రాబోతుంది. నా వ్యాపారాలకి సంబంధించినవన్నీ కూడా.
తనే చూసుకోబోతుంది. అలాగే మిత్ర, అర్జున్, మీరు నెంబర్ 1 స్థానంలో కంపెనీస్ని మొదటి సంఖ్యలో ఉండటానికి మీరు చాలా కష్టపడతారు. మీ కష్టానికి ఫలితంగా మీ కంపెనీస్ నెంబర్ 1 స్థానంలో ఉన్నాయి. కాబట్టి ఆ పెద్ద ప్రాజెక్టుకి మిత్ర అర్జున్లని నేను సెలెక్ట్ చేశాను. ఇక మీ ఇద్దరిలో ఎవరు సరైన వారో, ఎవరు కంపెనీని మొదటి సంఖ్యలో తీసుకొని రావటానికి ఎంతగా కృషి చేస్తారో ఇక మీ మీదే ఆధారపడి ఉంది. వాళ్ళకి నా కూతురు ఈ ప్రాజెక్ట్ని అప్పగించబోతుంది. కాబట్టి మీరు మాత్రం నా కూతురు వచ్చాక తన అభిప్రాయాన్ని కొద్ది రోజులు చూసిన తర్వాత వెల్లడిస్తుంది. ఇక మీకే నిర్ణయాన్ని వదిలేస్తున్నాను అని విధంగా అనగానే వెంటనే మిత్ర అర్జున్ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మిత్ర ఇంటికి వెళ్తాడు. ఏమైంది నాన్న, ప్రాజెక్ట్ మనకు వచ్చినట్టేనా? అమ్మ, జేఎంఆర్ గారు ఇప్పుడు తన కూతురైన సంయుక్త గారికి ప్రాజెక్ట్ని అప్పగించారు. ఏంటి నాన్న నువ్వు అంటుంది? అవునమ్మా, తనే సెలెక్ట్ చేస్తుందని చెప్పారు. ఇక జేఎంఆర్ గారు నన్ను అర్జున్ను సెలెక్ట్ చేశారు. కానీ వాళ్ళ కూతురైన సంయుక్త మా ఇద్దరిలో ఒక్కరిని మాత్రమే సెలెక్ట్ చేయబోతోంది. అవునా? అసలు జేఎంఆర్ కూతురు ఎక్కడ ఉంటుంది? అమెరికాలో అమ్మా, రేపే ఇండియాకి ల్యాండ్ అవ్వబోతుంది. సో అందరూ కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, జేఎంఆర్ ఆర్డర్. సరే నాన్న అనే విధంగా అనగానే వెంటనే ఇక మరోవైపు మాత్రం అర్జున్ లక్ష్మితో ఇలా అంటూ ఉంటారు. ఇక లక్ష్మి గారు, ఇక మీ పేరు సంయుక్తగా మారబోతుంది. ఇక మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో మీరు లక్ష్మి అన్న విషయం ఎవరికీ తెలియకూడదు. మీరు అలాగే ఉండాలి, అలాగే ఉండి తీరాలి. కొన్ని సమస్యలు దూరంగా పోవాలంటే ఇది మీకు ఒక ఆయుధంలా పనిచేస్తుంది అని నేను నమ్ముతున్నాను అని అర్జున్ చెప్పగానే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. సరే అర్జున్ గారు అని విధంగా లక్ష్మి కూడా అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం లక్ష్మి ఇండియాకు వచ్చినట్టుగా అందరూ కూడా ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కావాలని లక్ష్మి అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే మిత్ర చూసి షాక్ అయిపోతాడు. అసలేంటి అచ్చం లక్ష్మిలా ఉంది అని అనుకుంటూ అలానే మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటే అర్జున్ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అదిగో నా కూతురు అక్కడ అని విధంగా అనగానే మిత్ర మాత్రం షాక్ అయిపోతాడు.
ఇక వెంటనే లక్ష్మి మిత్ర ఎదురుగా వచ్చి స్పెట్స్ తీయగానే next meet you guys అనే విధంగా అనగానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అచ్చం లక్ష్మి రూపంతోనే ఉంది సంయుక్త గారు. అసలు ఇది కలనా నిజమా, ఏం జరుగుతుంది అని అనుకుంటూ షాకింగ్గా మిత్ర చూస్తూ ఉంటాడు. లక్ష్మితో గడిపిన జ్ఞాపకాలన్నీ మిత్ర గుర్తు చేసుకొని అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే జేఎంఆర్ ఇలా అంటూ ఉంటారు, తనే నా కూతురు సంయుక్త, ఇకపై మీ ప్రాజెక్ట్ నా కూతురు చేతిలో ఉంది, ఆల్ the best everyone అనే విధంగా జేఎంఆర్ అంటూ వెంటనే పదమ్మా అని అంటూ ఇక ఆఫీస్కి తీసుకెళ్తూ ఉంటే మిత్ర మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు అచ్చం లక్ష్మి రూపంతోనే సంయుక్త గారు ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఇది కలనా నిజమా, నా కళ్ళే నన్ను మోసం చేస్తున్నాయా, అసలు ఏంటి అనే విధంగా అనుకుంటూ షాకింగ్గా వెంటనే మిత్ర కూడా ఇంటికి వేగంగా బయలుదేరతాడు. అంతలో అరవింద మిత్రను చూసి, ఏమైంది మిత్ర, ఏం జరిగింది? అమ్మా అది అది అనే విధంగా అంటూ ఉంటే అసలు ఏం జరిగింది మిత్ర, చెప్పు మిత్ర. నేను లక్ష్మిని చూశానమ్మా అని అనగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. వాట్, లక్ష్మిని చూసావా? ఏంటి మిత్ర నువ్వేం మాట్లాడుతున్నావు? అవును నాన్న, లక్ష్మిని నువ్వు చూడడం ఏంటి? అచ్చం లక్ష్మి రూపంతో సంయుక్త గారు ఉన్నారమ్మా. జేఎంఆర్ కూతురు అమెరికా నుండి వస్తుందని చెప్పాను కదా సంయుక్త గారు. అవును నాన్న, తను ఆ సంయుక్త గారు లక్ష్మి రూపంతోనే అచ్చం అలాగే ఉంది. కావాలంటే ఈ ఫోటో చూడండమ్మా అని అనగానే వెంటనే ఫోటోను చూపించగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది.
అచ్చం మన కోడల్లాగే ఉంది కదండి, ఒకసారి చూడండి అని అంటూ జయదేవ్తో ఫోటోని చూపిస్తూ ఉంటే, నేను మీకు చూపించడానికి కాదమ్మా, అసలు ఇదంతా ఏంటి, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. నాన్న, మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని తెలుసు కదా నాన్న. నువ్వు అనుకోకుండా ఆ రూపాన్ని చూసావేమో. అలా ఎందుకు అనుకోకూడదు, ఒకసారి ఆలోచించు నాన్న. లక్ష్మి అయితే నేరుగా వస్తుంది కదా, ఇలా సంయుక్తలా మారి రావాల్సిన అవసరం ఏముంది? అలాగే జేఎంఆర్ గురించి నీకు తెలిసిందే కదా, నాకెందుకో అనుమానంగా ఉంది అని అంటూ వెంటనే ల్యాప్టాప్ తీసుకుని జేఎంఆర్ కూతురైన సంయుక్త గురించి చూస్తూ ఉంటాడు. అంతలో జేఎంఆర్ కూతురు సంయుక్త ఫొటోస్ అన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవునమ్మా, నువ్వు చెప్తుంది నిజమే, అక్కడ ఉంది లక్ష్మి కాదు సంయుక్త గారే అని విధంగా అనగానే అరవింద అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే నేను నా కోడల్ని కలవాలి, తనే నా కోడలు, నా మనసు చెప్తుంది అని అరవింద మనసులో అనుకుంటూ వెంటనే అలానే చూస్తూ ఉంటుంది.